ఏదో నేను ఇచ్చేసుకుంటున్నా. అయితే సూది సూది అనమాట. ఆ సూది అంటదో నన్ను, నా కళ్ళ ముందే పెరిగి నా కళ్ళ ముందే దాని బతికేంటో, నా కళ్ళ ముందే దాని బతికేంటో నేను నేను నా కళ్ళారా నేను చూశాను. అది ఎలా బతికిందో, దాని బతికేంటి, దాని చరిత్ర ఏంటి నాకన్నీ తెలుసు ఫ్రెండ్స్. ఒకది నన్ను అంటది ఫ్రెండ్స్, నన్ను అంటదంట వేరే వాళ్ళ దగ్గర, నాకు తెలిసిన వాళ్ళ దగ్గర అంటదంట, కొజ్జది దాని ముఖం ఉంటుంది ఫ్రెండ్స్. దాని ముఖం చూస్తే ఏరుగుడు కూడా రాదు, ఉచ్చర గుచ్చ రాదు, ఏరుగుడు రాదు, రెండు రావు, ఆగిపోతాయి. అట్టుంటుంది దాని ముఖం, నీగ్రో ముఖం. నీగ్రో వాళ్ళన్న నయ్యం, నలుపైన అందంగా కనపడతారు, వాళ్ళు వాళ్ళు వాళ్ళకి తగ్గట్టు అందం కనపడతారు. ఇది నీగ్రో మొహం వేసుకొని చీనాలు ముండా భోగముండా ఇది నన్ను తిట్టిద్దంట ఫ్రెండ్స్. నా కాలు గోటుకు కూడా పనిచేయరు. నేను నేను నా లెవెల్ ఏంటి, వాళ్ళు లెవెల్ ఏంటి, వాళ్ళ స్థితి ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, నేను ఎలా బతుకుతున్నా నాకు తెలుసు. నేను నేను ఇరవై ట్వంటీ ఫైవ్ థౌజండ్ నేను రెంట్ కట్టుకుంటా, నేను రిచ్గా నేను బ్రతుకుతున్నాను, నా లెవెల్ ఎక్కువ అది దాన్ని చెప్పు చెప్పుకుంటూ తిడుతుందంట నన్ను. అమ్మా సూది గారు, నేను నీకే చెబుతున్నా, ఈ వీడియో నువ్వు చూస్తే కాస్త బాత్రూంలోకి వెళ్ళి, బాత్రూంలో కుండీలోకి వెళ్ళి వంగి చూసుకో, అద్దంలో కాదు, ఏరియా కుండి ఉంటుంది కదా, దాంట్లో ముఖం పెట్టి చూసుకో, అప్పుడే అర్థమైద్ది. సూది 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 ముండా నీకే చెబుతున్నా, ఏంటి నీ కాలు గోటి పంచేమా, నువ్వు రిచ్చా అదా, నీ బతుకు నా కళ్ళ ముందు ఎట్ట బతుకో తెలీదా? నీ తండ్రి ఉన్నాడంటే మీ నిన్ను కనంగానే నిన్ను రోడ్డు మీద పడేసేసి వెళ్ళిపోయాడు. నిన్ను కనంగానే నిన్ను వదిలేసేసి, నీ కన్నా తల్లిని వదిలేసేసి వెళ్ళిపోయాడు, పారిపోయాడు. నువ్వు చిన్నప్పటి నుంచి అట్ట బతికావు, ఏ కొంపలమ్మడి తిరుక్కుంటూ బతికావు, ఎట్ట ఏ ఏ స్థితిలో బతికావో నాకు తెలీదా సూది, నాకు తెలీదా నీ బతుకు, ఏ పెంటల్లో బతుకో, ఏ గజ్జలు వచ్చి బతుకో, నీ నీ తల్లి రోడ్డు మీద పడేసేస్తావు కూడా చిన్నప్పుడు, ఆ స్థితిలో కూడా నువ్వు అట్ట అట్టాడు బతుకు బతుక్కుంటా ఎదిగావు. అట్లా ఎదిగిన దానివి నీ కాలు గోటి కింద పనిచేయమా బంగారు తల్లులు. అమ్మా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, నోరు అదుపులో పెట్టుకో. ఇంకేంటంట, నువ్వు చాలా రిచ్చా, ఎంతమంది నిచ్చుకుంటే నువ్వు రిచ్ అయ్యావు? మొగుడిని చే ఎట్టా మీ తండ్రిని నిన్ను వదిలేసేసి రోడ్డు మీద పడేసి ఎట్ట వెళ్ళిపోయాడో. గుణాలకు తగ్గట్టు దేవుడు మనకి మేలు చేస్తాడు, గుణాలకు తగ్గట్టు మనకి మంచి వెనకాల వస్తాయి. నీలాంటి కుల్లి కుచ్చితో లే ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పుకునే ఒకలాంటి ఒక ఒక ఒకలాంటి మైండ్ సెట్ కాబట్టి అందుకని నీ తండ్రి నిన్ను ఎట్లయితే వదిలేసి వెళ్ళిపోయాడో నడి రోడ్డు మీద పాలు తాగే పిల్లప్పుడు, అట్టాగే నిన్ను నిన్ను కూడా నీ మొగుడు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అట్టగే వదిలేసి వెళ్ళిపోయాడు. ఆయన వదిలేలా నువ్వు చేసుకో, మన కర్మ మనకు ఫలితం అనిపిస్తామంటారు చూడు, నీ కర్మకి నువ్వు ఫలితం అనిపించావు, నువ్వు ఫలితం అనిపించావు. మొగుడు దగ్గర కాపురం చేయలేదు ఫ్రెండ్స్, ఇది సూది అన్నది, దాని పేరు సూది అన్నమాట. అది మొగుడు దగ్గర కాపురం చేయాలి, మొగుడు దగ్గర పడుకోవాలి. ఏదో కుటుంబ భయానికో దేనికో పడుకో ఏదో కాపురం చేసి ఇద్దరిని కంది కనేసేసి తర్వాత వేరే వేరే వాటికి రుచి మరిగి ఇంక మొగుడు దగ్గర కాపురం చేయకపోతే ఎవడు ఉంచుకుంటాడు చెప్పండి ఫ్రెండ్స్. భర్త అనేటోడు పాపం కష్టపడి నీకు రెంట్ కడతా, నీకు బా నీకు కడుపుకి తిండి పెడతా ఉంటే కాపురం చేయకపోతే కష్టపడి వచ్చిన మనిషికి కాపురం చేసి ఇంత సుఖం ఇస్తాను కదా వాడు ఉండేది. అందుకని వదిలేసి నరకం పడలేక నువ్వు చేసే చిందులు చూడలేక వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళిపోయాడు? ఒక తప్పు కళ్ళారు చూడబట్టి. నువ్వు చికెనోడితో లేసిపోయావు, చికెన్ ఆఫ్టర్ ఆల్ చికెన్ ఓనర్తో లేసిపోయినా మాకు కొంచెం రిచ్గా ఉండేది నా యూట్యూబ్లో చెప్పుకోవడానికి. చికెన్ ఓనర్తో కాదు ఫ్రెండ్స్ ఇది లేసిపోయింది, చికెన్ షాప్లో వర్కర్ యజమాని ఒక వర్కర్ చికెన్ అమ్ము అని పెట్టేసి వెళ్ళిపోతారు కదా, ఆ వర్కర్తో వెళ్ళిపోయింది. ఆడిని తీసేసి క్యాంటీనోడితో పడుకుంది. క్యాంటీనోడు అయిపోయాక ఫస్ట్ క్యాంటీనోడు, తర్వాత చికెనోడు, దాని తర్వాత ఇంకొకటి, దాని తర్వాత ఇంకొకరు మళ్ళీ ఊర్లో మళ్ళీ అవన్నీ అయిపోయాక మళ్ళీ ఇంకొకటి పట్టుకొని ఏడంట మోగుడు అంట. వామ్మో, నీ నోటికి మొక్కాలమ్మా, నీ నోటికి సలాం తల్లి. ఆయన నీకు మొక్కితే మాకు పాపం తగిలిదేసే, మళ్ళీ నేను నీకు మొక్కుతున్నాను అనుకోకు, నీకు దండం పెడుతున్నాను కళ్ళ కూడా అనుకోకు, గుడ్లు పీకి చేతిలో పెడితే ఏమనుకున్నావు చిన్న చీపిడి ముండా. దీనికంట ఇప్పుడు ఇప్పుడు ఉన్నవాడంట ఇప్పుడు ఆయన కూడా ఉంచుకుంది, ఉంచుకొనే రెంట్లు కట్టించుకుంటూ కడుపు తింటూ మళ్ళీ ఈడు కాక మళ్ళీ బయట తిరుగులు తిరుగుతుంది. జూబ్లీ హిల్స్, బంజారాహిల్స్, హైటెక్ గీటెక్ మొత్తం అన్ని అన్ని కాలనీలు, అన్ని ఊర్లు దీనివే, అన్ని దేశాలు దీనివే, అన్ని ప్రపంచాలు దీనివే. అన్ని అక్కడ ఏ మగాడిని ఏ మనిషిని వదిలిపెట్టదు. అన్ని తిరుగుతా ఏమో కాలు గోటు పనిచేయమంట. నిజమే పనిచేయము, ఎందుకంటే మేము పరిశుద్ధంగా ఉంటాము, ఏదైనా చేసినా ఒప్పుకుంటాము, పద్ధతిగా పె పెంచుతాం మేము పిల్లల్ని కానీ నేను కానీ. నా నా నేను ఇంత వేసుకొచ్చినా పద్ధతిగా మాట్లాడంటే ముక్కుసూటిగా మాట్లాడతా, అంతవరకే నాది. కానీ నీలాంటి తప్పులు, నీలాంటి ఘోరాలు, అనలేని మాట లేని మాటలు అమ్మ యువతలో మేము అనవసరంగా పోసుకోమమ్మా. ఎందుకంటే ఉన్నాయి ఉన్నట్టుగా పెడుతున్నాను నేను, ఉన్నాయి ఉన్నట్టుగా చెప్తున్నాను ఫ్రెండ్స్. దాని గురించి సూది దాని గురించి ఉన్నాయి ఉన్నట్టుగా చెబుతున్నాను. అది చేసిన క్యారెక్టర్లు ఇప్పుడు ఉంచుకున్నాడు కూడా దవాలు కొట్టిండు అనమాట. ఒక ఒక రోజున అన్నీ దాని దీని గురించి తెలిసి అన్నీ అన్ని దీని సైడ్ అన్నీ ఉన్నాయి తప్పులు, అన్ని తప్పులు పెట్టుకొని మొగుడు అంట. మరి మొగుడు అంటున్నావు ఇప్పుడు ఉంచుకున్నావాడిని. ఏ చర్చిలో చేసుకున్నావు? ఏ పాస్టరు సంతకం పెట్టించి మీతోటి ఉంగరాలు తొడిపిచ్చాడమ్మా సూది గారు? ఏ గుళ్ళో చేసుకున్నావమ్మా? ఏ ఏ పూజారిని మీ మెళ్ళ తాళి కట్టించాడు, మీ మెళ్ళ దండలు మార్చాడు? లేదంటే ఏ మసీదులో చేసుకున్నావమ్మా? నిహా నిహా అంటారు కదా, ఏ మసీదులో చేసుకున్నావు నిహా? అమ్మా ఎక్కడ చేసుకున్నావమ్మా పెళ్ళి? ఏ సర్టిఫికేట్ ఉందమ్మా? ఏముందమ్మా నీ బతుకి? కాళ్ళు రెంట్ కడితే అయిపోయిందా? నేను కడుతున్నా రెంటు ఫిఫ్టీన్ థౌజండ్, పదిహేను వేలు రెంట్ కడుతున్నా. నా స్థితికి, నా ఏజ్కి, నా నా పనికి, నా వర్క్కి నేను పదిహేను వేలు నేను రెంట్ కడుతున్నా. ఇంకా రెండు నెలలు అయితే పెంచుతా అన్నాడు. అప్పుడు seventy thousand eighty thousand pay అయిద్ది అని. ఎయిటీ థౌజండ్ అనగానే బయట వాళ్ళకి ఏం చెప్పుకోవాలి ఆలోచించాలి. హలో నాది twenty five thousand twenty thousand rent and rich people. ఆ దండ ఒకటి పిచ్చి తీసుకుంటాను, గోల్డ్ బిస్కెట్ల నుంచి కరగదీసేసుకున్నాను మరి అని అని చెప్పుకోవడమే కదా నీ బుద్ధి. కుటుంబాన్ని కుటుంబాలకు కొంత బుద్ధి. జరిగేది ఇంత ఫ్రెండ్స్, వాళ్ళకి చెప్పుకునేది ఇంత బారుడంతా చెప్పుకుంటారు. వాళ్ళకి జరిగేది మేలు కొంచెమే, కానీ మాకు ఇంత జరిగిందని దేవుడు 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 అని అన్నారు అనుకో, చంప పాలు కొడితే సూది మొఖం దాన, నీగ్రో మొహం దాన, నువ్వు నీ పెడత మొఖం, కాలిపోయిన పాలాడేసే మొఖం. ఏంటి నువ్వు నా నా రెంట్కి నా స్థితికి ఎవ్వరు కూడా పనిచేయరు, ఎవరు కూడా నా వాళ్ళ గుట్లు బయటికి తీసానంటే మొత్తం గుట్లు బయట పెడతావా? ఏమన్నాయే నీ తప్పు? లిస్ట్ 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 తీసా ఇప్పుడు యూట్యూబ్లో లిస్ట్, ఇంకా సగం లిస్ట్ ఉంది, అది తీస్తే ఇంకా సస్తావు, అర్థమవుతుందా? ఇంకా సగం లిస్ట్ ఉంది నీ తీయాలంటే, అవి తీసానుకో సస్తావు. పోలీస్ స్టేషన్లో అమ్మడి తిరిగి పోలీస్ స్టేషన్లో ఉంచుకున్న వాడితో పారిపోతే తీసుకొచ్చి ఆ నీ మొగుడు ముందు నిలబెట్టి ఎన్ని చేశా, ఎన్ని చేశా నేను. చీపిడి ముండా, చినాల ముండా, నోరు అదుపు, నోరు అదుపు, నోరు నోరు కంట్రోల్ లేదా? బాస్టర్డ్ బెగ్గర్, చిల్లర ముండ, చిల్లర చేష్ట, చీపిడి ముండ. నీ చిన్నప్పటి నుంచి నీ ఎదుగుతలమే నువ్వు ఒక చిల్లర చేష్టాలు.
నువ్వు పేరు తెంచుకున్న కన్న తల్లినే నువ్వు అనరాని మాటలు అన్నావు. అంత గలీజ్ముండా ఫ్రెండ్స్ ఇది, అంత గలీజ్ముండా ఇది. ఆయన వాళ్ళు వాళ్ళు ఏమన్నా చేసుకోండి ఫ్రెండ్స్, నాకు సంబంధమే లేదు. మీరు తన్నుకోండి, తిట్టుకోండి, మీరు కింద మీద పడండి, మళ్ళీ కలవండి, మళ్ళీ పూసుకోండి, రాసుకోండి, తేనె పూసుకోండి, ఎన్న పూసుకోండి, అన్నీ పూసుకోండి, నాకు సంబంధమే లేదు. నీ మీ ఫ్యామిలీ గురించి నాకు సంబంధమే లేదు. నువ్వు నాకు తెలిసిన వాళ్ళ దగ్గర నువ్వు నన్ను అన్నావు చూడు, నా కాలు గోటికి పంచరాలు గుట్లన్నీ నా చేతిలో ఉన్నాయి. కింద కింద చాకేసి నోటి దాకా చీరేస్తా. ఉప్పు చేప ఎండేసినట్టు ఉప్పు చేపకి చేపకు ఉప్పే రాసి ఎండేస్తారు. నీకైతే కారం ఉప్పు రెండు గుంటూరు గొడ్డు కారం కలిపి మరీ రాసి రెండు బద్దలుగా చీర్చి ఎండేస్తా. ఏమనుకుంటున్నావు? నా జోలు కనుక నా పిల్ల జోలు కనుక వస్తే ఆయన నా పిల్ల ఏరుగా దాని దగ్గర కూడా నీ విషయం తీసుకురాదు. నువ్వు అట్టి నువ్వు ఎట్టన్నా తిరుగు, ఎట్టన్నా చేయను, ఒక్క రోజు కూడా నా కూతురు నేను నిన్ను పిలవలా. ఎందుకు పిలవలా? నువ్వు ఒక ఎబిచర్రాలు కాబట్టి, నువ్వు ఒక చిల్లర దాను కాబట్టి, నువ్వు ఒక చిల్లర తిరుగు తిరుగుతున్నావు కాబట్టి నా కూతురు నా నా కూతురు మెట్టులు ఎక్కనిలా నిన్ను, తెలుసా? అర్థమవుతుందా? చిల్లర మొకందాన నా కూతురు పేరు కాదు కదా అది, ఏరుగా లెటర్ కానీ ఈ ఉచ్చపోసేది అది కానీ నీకు వాసన కూడా చూపి మేము. ఎందుకంటే ఆ దానికి కూడా నువ్వు అరుకురాలు కాదు కాబట్టి ఏరుక దగ్గరైనా వచ్చైన పెంట దగ్గర కూడా అవి కూడా మేము నీకు చూపిము నా పిల్లై. ఎందుకంటే నీకు అంత రైట్స్ నీకు లేదు. నా అల్లుళ్ళు అనే నా అల్లుడిని అనే రైట్స్ కూడా నీకు లేదు. నా అల్లుడిని అంట నీకు ఎంత how dare you bastard beggar Munda. ఏ ఏ నీకు వేయలేదానా అంటే నీకు నిన్ను పట్టించుకోలేదానా మా అల్లుడు? ఎందుకంటే అందరూ నీకు మొగుళ్ళే కదా, ఈయన ఎందుకు అవ్వలేదనా? నిన్ను వెనక్కి తిరిగి కూడా తిరిగి చూడ్డు నా అల్లుడైతే నిన్ను. నీ నీ లెక్క మే నేను కాదు, నువ్వు కాలు గోటుకు కూడా పనిచేయవు నువ్వు అంటాకి. నీ గోటు ఎందుకు? నువ్వు పది పది కొంపలు తిరిగే కాళ్ళే నీ నీ గోటుకు మేమెందుకు పనిచేస్తాము? మేము ఉన్నాము ఒక ఇల్లు, ఒక ఒక ఇది, ఒక పిల్లలు, ఒక వంట, ఏదో యూట్యూబ్లో ఈ వంటలు చేసుకుంటూ పెట్టుకుంటే అది నా క్యారెక్టర్, అది నా బిహేవియర్. అర్థమైందా? నేను దేవుళ్ళో కూడా ఎందుకు ఎక్కువ ఉండను? మళ్ళీ తప్పు చేసి మళ్ళీ దేవుడా అంటే ఒక స్టేటస్లోనేమో వేరే ఫోటోలు, ఒక స్టేటస్లోనేమో దేవుడి అమ్మో దేవుడి పాటలు జీసస్ ప్రేయర్లు అయి పెట్టడం. నీ దొంగ ముఖం దానా, నీ ముఖం మీద పేడ పేడ పెంట వేసి పిడకలు కొట్ట చీపిడి ముఖం దానా ఏమనుకుంటున్నావు నువ్వు? నీకో నందినారులో ఒక పేరు పెట్టారే, ఏమని ఒక పేరు పెట్టారు? ఫ్రైడే మార్కెట్, సాటర్డే మార్కెట్, బుధవారం మార్కెట్, సండే మార్కెట్, ఇన్నన్ని మార్కెట్లు అంటే తెలుసుగా నీకు. శుక్రవారం ఏమో నందినారులో పెడతారు, బుధవారం ఏమో ఇంకో దగ్గర పెడతారు, ఆ సండే రోజు ఇంకో దగ్గర పెడతారు. ప్రతి ఏరియాలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క మార్కెట్ పెడతారు కదా. అది అక్కడ బంజారాస్లో చెప్పుకునే నీ గురించి నువ్వు కూరగాయల మార్కెట్ అని నీకు పేరు పెట్టారు. అంటే అర్థం చేసుకో ఎంత చిల్లరగా నీ గురించి చెప్పుకుంటున్నారో, ఎంత ఫ్రైడే మార్కెట్ అని ఎంత చిల్లరగా చెప్పుకుంటున్నారో ఆలోచించుకో. చీపుడు ముండా, నీ మా నీతో మాట్లాడాలన్నా, నీ ముఖం వంక తిరిగి చూడాలన్నా, అసలు ఏదన్నా చెయ్యాలన్నా మాకి మేము వాల్యూ పోగొట్టుకొని పోగొట్టుకుంటేనే నీతో మాట్లాడగలగాలి. మా వాల్యూ ఉండాలి, మేము మా మేము మేము కరెక్ట్గా ఉన్న మా స్థితిలో మేము ఉండాలనుకుంటే నేను మెట్లు కూడా ఎక్కని. అందుకే ఇప్పటి వరకు నా ఇంటి మెట్లు కాదు కదా, ఆ నా కూతురి ఇంటి మెట్లు కూడా నేను ఎక్కనియొద్దన్న. అసలు అది పిలిస్తే కూడా వెళ్ళొద్దని చెప్పా. సూది పిలిచావంట కదా రెండు మూడు సార్లు, రామ్మా ఇంటికి రా, ఇంటికి రమ్మా ఆర్తిస్తా, ఇంటికి రమ్మా అది ఇది ఇస్తానని. నీ ఇంటికి ఎందుకు రా తెలుసా? నువ్వు ఈ క్యారెక్టర్ ఇలాంటిది కాబట్టి నీ ఇంటికి వస్తే నా కూతురిని కూడా అలాగే అనుకుంటారు, పదేళ్లకు దీపం పెట్టేదాన్ని. చీపుడు ముండ, చిల్లర ముండ, చిన్నాల ముండ, గలీజు ముండ. నువ్వు గలీజులు తిరుగు తిరుక్కుంటా అందరు పరువులు తీసుకుంటా. ఒకప్పుడు ఎక్కడో ఉండేది ఫ్రెండ్స్, అప్పుడు ఎవరు పరువులు పోలా, అప్పుడు అందరు తనుకున్నారు చేసుకున్నారు. ఇదంతా ఇడిసేసిన ముండ అనమాట. ఇడిసేసిందంటే ఇడిసి నెంబర్ వన్ ఇడిసేసింది. బుద్ధులు ఎక్కడికి వెళ్తాయి పో ఆనాడి నుంచి వస్తుంటే. ఇదంట దీని కాలుగోటు పనిచేయమంట. చిల్లర మొఖం దానా, చిల్లర చిల్లర చేష్టలు దానా, చీపిడి ముండా, గతిలేని దానా. ఇప్పుడేదో ఎవడో ఉంచుకున్నాడు ఏదో చూస్తున్నాడు ఊర్లో కొంచెం హలో హా నేను twenty thousand rent, twenty five thousand ఒకరు ఒకరికేమో ట్వంటీ థౌజండ్ రెంటు, ఇంకొకరికేమో ట్వంటీ ఫైవ్ థౌజండ్ రెంటు వస్తే రెంట్ మీ మార్రా రుచి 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 మేము రిచ్ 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 మార్రా. ఎప్పుడు అవి చెప్పుకొని బతకడమేనా? నా కూతురికి అంత ఇల్లు పెట్టుకొని కూడా అంత ఫ్యామిలీతో కా కాపురం చేస్తుంది, అంత అంత ఫ్యామిలీతో ఉంటుంది. అత్త ఇద్దరు అత్తలు, చిన్నత్త, పెద్దత్త, చిన్న మామయ్య, ఒక బావ, మరదలు, తోడుకోళ్ళు, ఇంతమందితో ఉంటుంది ఆ ఫ్లాట్లు. ఇంతమందితో ఏళ్తుంది ఆ పిల్ల, ఇంతమందితో తెల్లాలేసి మన్ మట్టు మర్యాద అట్టాడు భయం బతుకులో ఉంటుంది. నా కూతురు మేకప్లు కొట్టుకొని, చీరలు కొట్టుకొని గుళ్ళు గోపురాలకు తిరిగి క్రిస్టియన్స్ అని పేరు చెప్పడం, మళ్ళీ గుళ్ళు గోపురాలు తిరగడం. ఫ్రెండ్స్ ఏమనుకోవద్దు, కానీ మా మాదొకటి ఉంది దాని గురించి అంటున్నాను. ఎందుకంటే ఉంటే గుళ్ళకి వెళ్ళొచ్చు, వెళ్తే మేము గుళ్ళకి వెళ్తున్నాం అని ఒప్పుకోవాలి. ఆహా అట్లా కాదు, వేరే వాళ్ళకి అమ్మో నేను గుడికా, అమ్మో గుడి పూజలకా ఆటలకా నేను చాలా దూరంగా ఉంటా, నాకు జీసస్ అంటే ఇష్టం ప్రాణం అని అట్లా చెప్పుకుంటుంది ఫ్రెండ్స్. ఇది సూది అన్నది, అందుకే క్లారిటీ ఇస్తున్నాం మీకు, మళ్ళీ మీరేం అనుకోవద్దని. మళ్ళీ ఇది వెళ్ళేదంతా గుళ్ళకి గోపురాలకి మళ్ళీ కంకణాలు కట్టుకోవడాలు, తాయెత్తులు కట్టుకోవాలి, అవి కట్టుకోవడాలు, ఇవి కట్టుకోవడాలు, ఇవన్నీ మళ్ళీ ఇవన్నీ చేసిద్ది సాంప్రదాయాలన్నీ. మళ్ళీ ఒక స్టేటస్లో ఏం పెట్టిద్ది? జీసస్ పాటలు, బైబిల్, ప్రార్థనలు పెట్టిద్ది. నరకానికి వెళ్తావే, నరకానికి వెళ్తావు, నరకానికి వెళ్తావు నువ్వు. తెల్లారు లేస్తే రోడ్ల మీద దీని బతుకంత రోడ్డే. మళ్ళీ అంటే దీని కాళ్ళు గోటికి పనిచేయమంట. నిజమే, మేము పనిచేయమమ్మా, రియల్లీ I'm promise, really నిజంగా నీ కాలు గోటికి మేము పనిచేయం. ఎందుకంటే మేము నీట్గా ఉంటాం, పరిశుద్ధంగా ఉంటాం, యథార్థంగా ఉంటాం, ఉన్నది ఉన్నట్టు చెప్పుకుంటాం, లేనిది లేనట్టు చెప్పుకుంటాం. అన్నీ ఉన్న ఇస్త్రాకంట అణిగి మణిగుంటుందంట, ఏమి లేని ఇస్త్రాకంట నీలాగే ఎగిరెగిరి పడిద్దంట. నీగ్రముండా అదుపు అదుపు, నోటు అదుపు, జాగ్రత్త, లేదా కోసి కారం పెడతా. రోజుకొక వీడియో వదులుతా నా గురించి. ఎక్కడన్నా పిల్లది చాలా దూరం, నా గురి పిల్లనంటే మాత్రం అస్సలకి ఇంకా తిరిగే లేదనుకో. నా జోలు నా జోలు నా పేరు ఎక్కడ నెత్తి కాలు గోట్లు పంచేరు, అది పంచేరు, ఇది పంచేరు, నన్నంట సరిపోరు, వాళ్ళ గుట్లు ఇన్నున్నాయి. నీ గుట్టు ఇప్పితే ఎంత బారుంటుంది. కాకపోతే పాపం యూట్యూబ్ ఆయన కూడా వీడియో వదలాలి కదా, ఎక్కువ లెంత్ ఎక్కువ అయిపోతే పాపం వీడియో వదలటానికి కొంచెం కష్టపడతాడు పాపం యూట్యూబ్ ఆయన. అందుకనే సరిపోయినంత పెట్టాలి. నువ్వు గుట్లు పెట్టాలంటే రోజు ఒక ఇంత పెట్టాలన్నమాట. పెడతా, అర్థమైందా? జాగ్రత్త. చీపిడి ముండ చిల్లరదాన. థు.